హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రసం పొడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. రసం పొడికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఫస్ట్ ధనియాలు ఒక హాఫ్ కప్పు, అంటే చిన్న గ్లాస్తో హాఫ్ తీసుకున్నాను. అలాగే కందిపప్పు కూడా హాఫ్, కొంచెం అల్లం ముక్క ఒకటి, కొబ్బరి ముక్కలు ఒక స్పూను, టేస్ట్కి కొంచెం ఉప్పు. అంటే ఉప్పు ఉంటే ఆ పొడి ఎన్నాళ్ళన్నా పాడవదనమాట. 2 ఎండుమిర్చి, మిరియాలు ఒక పావు స్పూన్ అండి, జీలకర్ర ఒక స్పూను, ఒక టేబుల్ స్పూను, ఇక వెల్లుల్లి ఒకటి ఒల్చుకొని కావాలంటే తొక్కు తీసి వేయచ్చు, లేదంటే లేదు. ఈ అల్లము ఈ చిన్నులపాయలు మాత్రం తర్వాత వేయాలి. ఫస్ట్ మిక్సీలో ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు వేద్దాము. పచ్చి వేయాలి, ఏం వేయించాల్సిన పని లేదు. కందిపప్పు వేద్దాము. తర్వాత ఈ 2 ఎండుమిర్చి, మిరియాలు ఎక్కువ వేయొద్దండి, ఘాటుగా ఉంటుంది మిరియాలు ఎక్కువ వేస్తే. జీలకర్ర, ఈ మిరియాలు జీలకర్ర అనేది మంచి వాసనతో బాగుంటుంది. కొంచెం ఉప్పు, ఈ ఎండు కొబ్బరి కూడా ఒక స్పూన్ ఉంటాయండి, ముక్కలు 4 వేయాలి. ఇవన్నీ వేసి మనం మిక్సీ వేస్తే మంచిగా మెత్తగా మెదిగిపోతుంది. తర్వాత ఈ చిన్నులపాయలు అల్లం యాడ్ చేద్దాము. ఈ రసం పొడి పెళ్ళిళ్ళలో కూడా చివర రసం వేస్తారు, ఎందుకంటే ఆ జీర్ణశక్తి బాగుంటుందంట. ఈ రసం అనేది ఒక గంట అయినా మనము వేసుకొని చివర అన్నం అంతా కంప్లీట్ అయినాక రసంతో ఒక గంట అన్నం తింటే ఒక గంట వేసుకొని అరుగుదలకి బాగుంటుంది. ఈ విధానంలో చేసుకోండి రసం పొడి, మంచి వాసనతో చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ వేసి చూపిస్తాను. సరే, మంచిగా మెదిగిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి అల్లం ముక్కలు, ఇంకా చిన్నులపాయ రెబ్బలు వేసి మిక్సీ వేసి పెట్టుకుంటే, ఇక ఈ తడి పదార్థాలు ఉంటాయి కాబట్టి ఈ ఫ్రిడ్జ్లోనే ఉంచుకోవాలి, ఎందుకంటే పాడవకుండా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు ఎక్కువైతే 2 స్పూన్లు రసం, కొంచెం తక్కువ అయితే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మెత్తగా మెదిగిపోయింది చూసారా. ఈ విధంగా ఇది మిక్సీలో ఒక స్పూన్ ఆయిల్ వేయించి ఇంకా రసం తయారు చేసుకోవచ్చు. రసం తయారీ విధానం నేను చూపించాను ఆల్రెడీ. ఈ రసం పొడి తయారీ విధానం ఈ విధంగా ఉంటుంది. ఇది మనం ఒక డబ్బాలో, ఈ డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సినప్పుడల్లా మనము వాడుకోవచ్చు. ఒక స్పూన్ సరిపోతుంది. ఎక్కువ అనుకోండి 2 స్పూన్స్ వేసుకోవచ్చు. టేస్టీ టేస్టీగా ఉండే రసము చాలా బాగుందండి. ఈ విధానంలో మీరు కూడా ట్రై చేయండి.
చూసారా, ఈ విధంగా డబ్బాలోకి మనము వేసుకొని అవసరమైనప్పుడు రసం చేసేటప్పుడు వాడుకోవచ్చు. ఈ విధంగా స్టోర్ చేసుకోవాలి. కమ్మ కమ్మని రసం పొడి తయారైపోయింది. దీన్ని ఫ్రిడ్జ్లోనే ఉంచాలండి, ఎందుకంటే బయట పెడితే బూజు వస్తుంది. ఎందుకంటే తడి పదార్థాలు అల్లము చిన్నులపాయ ఉంది కదా, కాబట్టి మనము దీన్ని ఫ్రిడ్జ్లోనే ఎన్ని రోజులు, నెలలు సంవత్సరాలైనా వాడుకోవచ్చు. ఈ విధంగా మూత పెట్టి స్టోర్ చేసుకోండి, ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. నిమిషంలో చిటికలో రసం పొడి రెడీగా ఉంటే రసం త్వరగా చేసుకోవచ్చు అనమాట. ఈజీగా కమ్మ కమ్మని రసం పొడి రెడీ.